హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. మనకి Ready to construct అండి. ఇంకా లొకేషన్ వచ్చి దావులూరు, విజయవాడ నుంచి మనం మచిలీపట్నం వెళ్ళే హైవే ఉంది కదా, హైవే దగ్గర మనకి ఏంటంటే కంకిపాడు రీచ్ అయ్యేటప్పుడు మనకి దావులూరు టోల్గేట్ వస్తుంది. దావులూరు ఊర్లో అండి ఇది. ఊర్లో మనకి ఈ వెంచర్ అనేది ఉంది. ఇందులో 100 గజాలు, 125 గజాలు, 150 గజాలు ప్లాట్ బిట్లు అయితే ఉన్నాయి. సో Ready to construct అండి, వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. చుట్టుపక్కల కరెంటు సదుపాయం ఉంది, కరెంటు ఫెసిలిటీ, చుట్టుపక్కల కరెంటు ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్స్లో మనకి హైవే రీచ్ అయిపోవచ్చు. సో మనం ఏంటంటే గన్నవరం కూడా మనకి రీచ్ అయిపోవచ్చు. 20 to 30 మినిట్స్లో గన్నవరం రీచ్ అయిపోవచ్చు. మరింత సమాచారం కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you, thank you all.